డబుల్ స్పీడులో డబుల్ ఇస్మార్ట్. ఎక్కడ ఆపారో అక్కడే మొదలుపెట్టారు purijagannadh and rampothineni. ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇద్దరికి టైం బాగోలేదు. అప్పుడొచ్చిన హిట్ మళ్ళీ ఇప్పటి వరకు రానని మొండికేసింది. అందుకే డబుల్ ఇస్మార్ట్తో డబుల్ స్పీడ్లో దాన్ని ఒడిసి పట్టుకోవాలని ఫిక్స్ అయిపోయారు ఈ జోడీ. దానికోసమే చేయాల్సిన మాస్ ప్రయత్నాలని చేస్తున్నారు. చూస్తున్నారుగా, ఇస్మార్ట్ శంకర్లో ఎక్కడైతే ఆపేశారో అక్కడి నుంచే సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేశారు రామ్. ఐదేళ్ల కింద పూరితో కలిసి ఆయన చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఇస్మార్ట్ శంకర్ ఏకంగా నలభై కోట్లకు పైగా వసూలు చేసింది ఇస్మార్ట్ శంకర్. దీనికి ఇప్పుడు సీక్వెల్ రెడీ అవుతుంది. ఇస్మార్ట్ శంకర్ విజయంలో మణిశర్మ మ్యూజిక్ కీలకం. ఎక్కడ చూసినా ఆ పాటలే వినిపించేవి. అదే స్థాయిలో ఇప్పుడు సీక్వెల్కు మాయ చేయడం అంటే చిన్న విషయం కాదు. కానీ అదే మ్యాజిక్ మరోసారి చేయాలని బాగానే ట్రై చేస్తున్నారు మణిశర్మ గారు. ఈ క్రమంలోనే ఇప్పుడు విడుదలైన స్టెప్పా సాంగ్ ఇస్మార్ట్ శంకర్ను గుర్తు చేస్తుంది. రామ్లో మళ్ళీ అదే ఎనర్జీ కనిపిస్తుంది. పాట రికార్డు చేస్తున్నప్పుడు కూడా ఇటు మణిశర్మ కానీ అటు పూరి కానీ ఫుల్ జోష్లో ఉన్నారు. ఇస్మార్ట్ శంకర్ పాటలో పూరి వాయిస్ కూడా అక్కడక్కడా ఉంటుంది. ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ పాటలోనూ ఇదే రిపీట్ చేశారు డాషింగ్ డైరెక్టర్. ఆగస్టు ఫిఫ్టీన్త్న డబుల్ ఇస్మార్ట్ విడుదల కానుంది. కావ్య థాపర్ ఇందులో హీరోయిన్గా నటించనుంది. ఈ సినిమా విజయంతో రామ్ ట్రాక్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.